Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. సో ఈ రోజు మన రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పు పొడి అండి. మనం రోజు టిఫిన్లోకి చట్నీస్ చేసుకోవాలంటే ఒక్కొక్కసారి అవ్వదు కదండి. సో ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నానండి. ఇడ్లీ, దోశ అండ్ రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో దీని స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఒకసారి ఈ పొడి చేసి పెట్టుకున్నారు అంటే ఒక మూడు నెలల వరకు కూడా ఇది స్టోర్ చేసుకోవచ్చండి. బయట పెట్టుకుంటే త్రీ మంత్స్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఒక వన్ మంత్ ఎక్స్ట్రానే పెట్టుకోవచ్చు. సో టోటల్గా ఫోర్ మంత్స్ అయితే దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. ఇది అనేది చెడిపోదు, మనకి ఎన్ని రోజులైనా ఇలానే ఉంటుంది. సో ఫోర్ మంత్స్ దాకా అయితే ఉండదండి, ఇంట్లో కొంచెం త్వరగానే అయిపోతుంది. సో మనకి కావాల్సినంత చేసుకుంటాం, మరీ మరీ ఎక్కువైతే ఏం చేసుకోం కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో నేనైతే ఈ విధంగా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే మరి ఈ పుట్నాల పప్పు పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామండి. సో నేనైతే అప్రాక్సిమేట్గా ఇది ఒక వంద గ్రాములు అయితే ఉంటుందండి వేపిన శనగపప్పు, అదే పుట్నాల పప్పు అండి. సో చూసారు కదా, ఇంత అయితే తీసుకున్నాను.
అలాగే ధనియాలు నా గుప్పెడు, ఈ చెత్త ఒక గుప్పెడు తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి కూడా. ఇవి టేబుల్ స్పూన్స్తో చెప్పాలంటే ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటాయి. ఇవి కూడా అంతేనండి, ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటాయి. ఇవి కూడా ఒక గుప్పెడైతే తీసుకున్నాను నేను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లిపాయి మొత్తము, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక ముప్పై వరకు ఎండుమిర్చి అండి. ఇవి ముప్పై అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వీటితో ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టానండి. అందులోకి మీరు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే ముందుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి తుంచి వేసుకున్నానండి. సో మా అత్తయ్య గారి కంగారులో ముందు ఎండుమిర్చి వేసేసి తర్వాత ఆయిల్ వేశారు. సో మీరు ముందు ఆయిల్ వేసుకుని తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ధనియాలని యాడ్ చేసుకోవాలండి. మొత్తంగా యాడ్ చేసేయండి. సో ఈ ధనియాలు కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపిన తర్వాత ఇంతకుముందు మనం కరివేపాకు చూపించాం కదా, ఈ కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. కరివేపాకుని నేను ముందుగానే కడిగి తుడిచి ఆరబెట్టి పెట్టుకున్నానండి. సో ఆ కరివేపాకు ఈ విధంగా యాడ్ చేసేయండి. సో యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఈ విధంగా కలిపేసి చక్కగా ఫ్రై చేయండి. అంటే కరివేపాకు కూడా కొంచెం వేగాలన్నమాట మనకి.
వేగితే సరిపోతుంది. సో మనం ఇవన్నీ వేపేటప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే కడుపు నిండిపోయినట్టు ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం కరివేపాకు వేగితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువైతే అవసరం లేదు. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందామండి. సో ఎండు కొబ్బరి మాత్రం స్కిప్ చేయకండి, చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. సో దీనికి బదులుగా కొంతమంది పచ్చి కొబ్బరి వాడొచ్చా అని ఏమైనా డౌట్ అడిగితే పచ్చి కొబ్బరి అయితే వద్దండి, ఎండు కొబ్బరిని మాత్రమే వేయండి. సో ఎందుకంటే మనకి కొంచెం నిలువ ఉండాలి కాబట్టి. సో చాలా మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఈ కొబ్బరి కూడా వేగేలాగా చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఏవి మాడిపోకుండా చక్కగా వేపుకోవాలండి. మీరు ఈ ప్రొసీజర్ మొత్తం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోండి, అప్పుడే అన్నీ చక్కగా వేగుతాయండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. సో చూసారా, కరివేపాకు కూడా చక్కగా ఈ విధంగా వేగిపోయింది కదా. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆపేసాను. ఇప్పుడు ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలండి. సో ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని చల్లారనిద్దాం కొంచెం సేపు. సో చూడండి, ఇప్పుడైతే ఇవి పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని ఒక్కసారి మూత పెట్టేసి దీన్ని అయితే కొంచెం బరగ్గా మిక్సీ అయితే పట్టుకోండి. చూసారా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కళ్ళుప్పు యాడ్ చేస్తున్నానండి. ఒక one and half tablespoon వరకు ఉంటుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న పుట్నాల పప్పు ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే మిక్సీ పట్టి మీకు చూపించేస్తాను. సో చూడండి, ఈ విధంగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో కొంచెం ఇది పలుగ్గానే ఉంటుంది, మరీ మెత్తగా అయితే ఉండదు. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వెల్లుల్లిపాయలు చూపించాను కదా, అవి అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇందాక ప్లేట్లో ఒక నాలుగైదు ధనియాలు అలాగే రెండు మూడు కరివేపాకు రెబ్బలు మిగిలిపోయాయండి, అవి కూడా ఇందులో పడిపోయాయి. సో వీటిని కూడా వేసుకుని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టేసి చూపిస్తున్నాను చూడండి. సో పట్టిన తర్వాత చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నిజంగా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో మొత్తంగా ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఏదైనా ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఇది త్రీ మంత్స్ వరకు బయట నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. సో మొత్తంగా అయితే ఈ విధంగా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మీరు టిఫిన్స్లోకి చాలా రకాల పొడులు ట్రై చేసి ఉంటారు. సో ఒక్కసారి ఈ విధంగా ఈ పొడి కూడా ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఫేవరెట్ అయిపోతుంది. ఇంకెప్పుడైనా సరే టిఫిన్లోకి ఇన్స్టెంట్గా కావాలంటే దీన్నే చేసుకుంటారండి. సో ఇది కొంచెం ఆరితే ఈ విధంగా మనకి కొంచెం బ్రైట్నెస్ అయితే వస్తుంది కలర్ అనేది. సో చూసారు కదండి, ఈ విధంగా చాలా ఈజీగా ఇంట్లోనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా పుట్నాల పప్పు పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
చండి.
ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం నెయ్యి కలుపుకుని తిన్నారు అంటే ఆ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.